Hello hi friends, welcome to my channel. ఈరోజు మనము సేమ్యా పాయసం ఎలా చేయాలో చూద్దాం. ముందుగాల స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టి నెయ్యి వేడి చేసుకోవాలి. నెయ్యి కరిగాక డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. కాజు ముందుగాల కాజును వేయించుతున్నానండి. కాజు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కాజు వేగాక ఒక గిన్నెలోకి తీసుకొని నెక్స్ట్ వచ్చేసి కిస్మిస్లు వేయించుకోవాలి. కిస్మిస్లు పొట్టలు ఉబ్బే వరకు వేయించుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. ఇవి రెండు ఒక గిన్నెలోకి తీసుకోవాలి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఈ నెయ్యిలో మనము ఒక కప్పు సేమ్యాను వేయించుకుందాము. కలుపుతూ వేయించుకోవాలండి, నాన్ స్టాప్గా కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకు సేమ్యా అనేది బాగా వేగుతుంది. చూడండి, సేమ్యా బాగా వేగాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసేయాలి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఒక గిన్నె పెట్టుకున్నాక ఇందులో పాలు పోసుకోవాలండి. కప్పు సేమ్యాకి 2 కప్పులు పాలు అయితే వేడి చేసుకుంటున్నాను. ఆల్రెడీ కాల్చి చల్లార్చిన పాలే మళ్ళీ వేడి చేసుకోవడానికి అయితే మళ్ళీ కాగబెడుతున్నాను. 2 కప్పుల పాలకి 1 కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇవి 2-3 పొంగులు వచ్చే వరకు పొంగించుకోవాలి. ఇలా పాలు బాగా మసిలాక ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమ్యాను వేసుకోవాలి. సేమ్యాను వేసుకొని ఇంకా సేమ్యాను బాగా ఉడికించుకోవాలండి. చూడండి, కలుపుతూ వేసుకోవాలి సేమ్యా. చూడండి, సేమియా అయితే బాగా ఉడికింది. ఇలా ఉడికినాక ఒక కప్పు సేమియాకి ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. మీ రుచికి సరిపడు చక్కెర వేసుకొని మరో ఒక కప్పు పాలు వేసుకొని కలుపుకోవాలి చక్కెర కరిగినాక. ఓకేనా? చక్కెర కరిగిందా లేదా అని రుచి చూసినాక ఇంక ఇందులో ఇలాచీ పౌడరు, మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.